హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఏమంటే నేను ముందే అయితే వీడియో తీసినాను. మానసక్క అయితే అడిగినారు, అంటే చాలామంది కూడా అడిగినారు లెమన్ గ్రాస్ ఎందుకు అనేసి. ఇదే అండి లెమన్ గ్రాస్ అంటే. చూడండి దగ్గరగా చూపినాను, ఇంకా ఇట్లారా. ఇది లెమన్ గ్రాస్ అండి. దీన్ని అయితే మామూలుగా ఇది వేడి ఎక్కువ అండి. వేడి ఎక్కువ అంటే టీ పొడి టీ పొడి వేస్తాం కదా, టీ పొడి మామూలుగా అంగడిలో కూడా దొరుకుతుంది. కాకపోతే లెమన్ గ్రాస్ టీ పొడి అంటే కల్తీ ఉంటుందేమో, కానీ ఇది దీన్ని మనము డైరెక్ట్గా వాడుకోవచ్చు. అంటే టీలో ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది చూస్తే ఇలా ఇలా స్మెల్ చూస్తే లెమన్ స్మెల్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత వేసుకుంటే ఒక నలుగురికి అవుతుందండి. ఇది ఇది నలుగురికి అవుతుందండి. ఇది టీలో మామూలుగా టీ పొడేసి ఉడకపెడతాం కదా, అప్పుడే ఉడకపెట్టేస్తాం అనమాట. దాంట్లోనే వేస్తే ఎంతైతే ఉడికి దీంట్లో నుంచి రసం దిగుతుంది, చాలా బాగుంటుంది టీ అయితే టేస్ట్. ఈ టీ అలవాటు అయిపోయింది అనుకోండి, మామూలు టీ అయితే అస్సలు నచ్చదండి. ఎందుకంటే ఈ టీ బాగా అలవాటు అయిపోయింది మా ఇంట్లో అయితే బాగా వాడతామన్నమాట. బంధువులు కూడా ఇదే పెట్టిస్తాము అప్పుడప్పుడు కూడా. మేము లేకపోతే చాలా ఏదో పోగొట్టుకున్నట్లు అవుతుంది. కానీ ఇది కింద కూడా వేసినానండి, కింద కూడా ఉంది. ఈ ఈ చెట్టు అయితే కింద కూడా వేసుకున్నాను, చాలా మందికి కూడా ఇచ్చినానండి. చూడండి ఇక్కడంతా కూడా తీసేసినాను కదా, ఇదైతే వేరే వాళ్ళకి ఇచ్చినాను. ఒక గుమ్ము నాటితే చాలండి, నిండుకు వచ్చేస్తుంది. ఇది ఎంత కోస్తే అంత వస్తుందండి. కానీ వాటర్ బాగా వేసుకోవాలి. అదేవిధంగా చాలా మొండి మొక్క కూడా ఇది. ఇది చాలా మొండి మొక్క అండి. ఎందుకంటే అంత తొందరగా అయితే ఈజీగా చనిపోదు, చాలా బాగుంటుంది. కానీ ఈ టీ అలవాటు ఎందుకు చేసుకోవాలి, ఎందుకు దీని బెనిఫిట్స్ ఏమనేసి నేను చెప్తున్నాను. దీని బెనిఫిట్స్ ఏమంటే బరువు తగ్గుతారండి. అంటే ఇది ఒక్కటే తాగితే బరువు తగ్గిపోతారా అక్క అంటే ఇంపాసిబుల్ అండి, అదైతే కుదరని పని. ఇది ఒక్కటే తాగితే అయితే బరువు తగ్గిపోరు. ఎందుకంటారా, ఇది ఒక్కదాని వల్ల అయితే ఏం కాదండి. అలానే మన ఫుడ్ ఫుడ్ కూడా మనము కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనుకుంటున్నారా? సాయంత్రం టైంలో నైట్ అయితే ఎక్కువ టైం ఏడున్నర ఎనిమిది లోపల తినేసేయాలి. మామూలుగా ఏడున్నర లోపలే తినేసేయాలి. ఇంకా ఇంకా కొంచెం అటు ఇటు అంటే ఎనిమిది లోపల తినేసేయాలి. తిన్న ఒక వన్ అవర్ అయితే నిద్రపోకూడదండి. అంటే ఏదో మన వర్కులు ఉంటాయి కదా, అది చేసుకోవచ్చు. అది లేదంటే కాసేపు నడవాలి. అంటే నైట్ మాత్రం ఖచ్చితంగా నడవాలి. వ్యవసాయంలో పొలాల్లో పంటలు చేసే వాళ్ళకైతే అదేం అవసరం లేదండి. ఎందుకంటే పాపం వాళ్ళు అక్కడే కష్టపడేసి ఉంటారు, తినే లోపలే పాపం అలసిపోతారు. అందుకనేసి తొందరగా తినేసేయాలి. ఈ లెమన్ గ్రాస్ టీ రోజు తాగడం వల్ల హీట్ ఎక్కువ అండి. ఇది బాగా హీట్ ఎక్కువ, బాగా హీట్ ఉండే వాళ్ళు అయితే అస్సలు తాగొద్దనే చెప్తాను. ఎందుకంటే ఇది చలికాలంలో బాగా పనిచేస్తుంది, దగ్గు జలుబు అలాంటి వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. అలానే దీన్ని కషాయం పెట్టుకొని తాగితే మరీ మంచిదండి. బాగా కోల్డ్ ఉండే వాళ్ళైతే తాగొచ్చు. ఇంకా లేదు టేస్ట్ అయితే చాలా అలవాటు అయిపోయింది మాకైతే. హీటు కోల్డ్ ఏం లేదండి, అలవాటు పడిపోయింది మా బాడీ దీనికైతే బాగా అలవాటు పడిపోయింది. కాబట్టి మాకేం అవ్వదు, మేమైతే తాగుతాము.
ఇంటికి ఒక మొక్క ఉంటే మాత్రం చాలా మంచి మొక్క అని చెప్పచ్చు. ఇది లెమన్ గ్రాస్ అయితే చాలా మందికి తెలియదు, ఇదేదో పిచ్చిగడ్డి అనుకుంటా అంటారు. ఇలా పిచ్చిగడ్డి అయితే కాదండి, ఇదైతే చాలా మంచి మొక్క. మీరు కూడా కావాలంటే తెచ్చి పెంచుకోండి. ఒక్క పిల్లక ఎక్కడైనా దీంట్లో నర్సరీలో అడిగినా ఇస్తారు, నర్సరీలో కూడా ఉంటుంది, నేను చూసినాను, ఉన్ని ఉన్నింది నర్సరీలో కూడా. మీరు కూడా ఎక్కడికైనా పోయినప్పుడు లెమన్ గ్రాస్ అని అడగండి, ఇస్తారు. అదేవిధంగా దీని బెనిఫిట్స్ అయితే లావు తగ్గుతారు, బరువు తగ్గుతారు, లావు కాదు బరువు తగ్గుతారు. అదేవిధంగా వేడి చేస్తుంది, దగ్గు జలుబు అలాంటి దానికి ఉపశమనం అయితే ఇస్తుంది. అదేవిధంగా బరువు తగ్గిపోవడానికి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీని ఒక్కదాని వల్ల అయితే బరువు తగ్గడం కాదండి. నైట్లో తొందరగా తినేసేయాలి, అలానే మార్నింగ్ కూడా తొందరగానే తినేసేయాలి. అదే కాకుండా మధ్యాహ్నము అంటే ఏ టైంకి తినాల్సింది ఆ టైంకి తినాలి. ఇంకా కూర్చొని ఒక దగ్గర ఉంటే కూడా బరువు పెరుగుతారంట, అది కూడా నాకు తెలీదు. వాకింగ్ అయితే చేయాల్సి ఉంటుంది, కొన్ని ఎక్సర్సైజులు కూడా చేయాల్సి ఉంటుంది. అవి అయితే నేను మా పిల్లోడి దగ్గర ఒకసారి అయితే నేను ట్రై చేసి మీకు పెడతానండి, ఏ ఏ ఎక్సర్సైజులు అనేసి. అట్లా అనేసి నువ్వేమన్నా డాక్టర్ అక్క అంటే కాదండి, నాకు తెలిసింది నేను కొంతమంది వీడియో చేయమనేసి అడిగితే వాళ్ళ సలహా మేరకు అయితే ఈ వీడియో చేస్తున్నానండి. నేనైతే డాక్టర్ కాదు, నాకు తెలిసిన వైద్యం అయితే నేను చెప్తున్నాను. నే నేను చేసేదైతే కొంతమంది అక్క నువ్వు వీడియో తీసి పెడితే ఎవరికో కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా అన్నట్టు అడిగినారు, అందుకనేసి పెడుతున్నానండి. దీంట్లో ఈ లెమన్ గ్రాస్ ఎంతమందికి తెలుసు అనేసి కూడా కామెంట్ చేసేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. అలానే ఈ లెమన్ గ్రాస్ టీ ఎంతమంది తాగుతారో కూడా కామెంట్ చేసేయండి. మేమైతే ఒక టూ ఇయర్స్ నుంచి అలవాటు చేసుకున్నాము. మాకంటే కూడా మా ఆయన దీన్ని గిల్లి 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 ఇలా చేసేస్తాడనమాట. ఓకే బాయ్ అండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. అలానే ఈ లెమన్ గ్రాస్ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఏదైనా మీకు తెలిసింటే కూడా మాకు చెప్పండి, మేము కూడా చేస్తాము. ఇంకా అరటి చెట్టు వీడియో అయితే ఇంకోటి ఫుల్ వీడియో తీసి పెడతాను. చాలామంది అయితే అడిగినారు, అక్క అదేం దేనికి పనికి వస్తుంది, పాలు ఎలా తాగాలి, పాలు తాగితే చనిపోతారా అనేసి కూడా అడిగినారు ఫోన్ చేసి. అత్తి పాలు తాగితే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణహాని అయితే ఉండదండి, చనిపోరు. దాని గురించి నేనైతే క్లియర్గా నేనే తిని నేనే ఆ టేస్ట్ నేను చూసి మీకు చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయొచ్చు. నేను పెద్ద వీడియో అయితే చేసి పెడతాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.